హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శ్రావణి. ఈ రోజు నేను స్టిచ్ చేసిన బ్లౌజెస్ కొన్ని మోడల్స్ అయితే మీ అందరికీ చూపించబోతున్నాను. మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా పెడుతూనే ఉంటాను అనమాట. లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయితే అయిపోతుంది. ఇప్పుడైతే మోస్ట్ ట్రెండింగ్ అందరూ కూడా పెట్టుకునేవి ఓన్లీ స్కాలప్ డిజైన్స్, అంటే కట్ వర్క్ మోడల్స్ మాత్రమే పెట్టుకుంటున్నారు. ఏ మోడల్ అయినా సరే ఓన్లీ కట్ వర్క్ మాత్రమే పెట్టుకుంటున్నారు కాబట్టి అందులోనే నేను ట్రెండింగ్ మోడల్స్ అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. ఆ మోడల్స్ ఏంటి అనేది ఇప్పుడైతే క్లియర్ గా చూసేద్దాం, వచ్చేయండి. అండ్ ఫస్ట్ మోడల్ వచ్చేసి చూసారు కదా, ఎల్లో కలర్ బ్లౌజ్ అనమాట. దీన్ని అయితే నేను క్లియర్ గా టేబుల్ పైన పెట్టేసి అయితే చూపిస్తాను. ఈ విధంగా మనకి చూపించినా సరే మోడల్స్ అయితే తెలియదు కాబట్టి నేను ఈ టేబుల్ పైన పెట్టేసి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంత అమౌంట్ తీసుకున్నాను అనేది కూడా నేను మెన్షన్ చేస్తాను కాబట్టి మీరైతే ఎంత తీసుకుంటారు సేమ్ మోడల్ కి అనేది కూడా నాకు కామెంట్ చేసేయండి. అలాగే లేడీస్ అందరూ చూస్తారు కదా, ఈ మోడల్స్ మీరు పెట్టుకున్నట్లయితే మీ ఊర్లో మీ టైలర్స్ ఎంత తీసుకుంటారు అనేది కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. నేను ఎంత తీసుకుంటాను అనేది కూడా నేను ఖచ్చితంగా ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను కాబట్టి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే వీడియోని చూసేయండి. ఫస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసి నేను ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చేసి మనకి హ్యాండ్స్ అంతా కూడా మీరు చూసినట్లయితే మగ్గం వర్క్ తో మనకి మంచి డిజైన్ అయితే ఇచ్చారనమాట. బీడ్స్ అండ్ బీడ్స్ తో అయితే వచ్చింది. ఈ బీడ్స్ అయితే అస్సలు పాడవు. అయితే మీరు చూస్తున్నారు కదా, ఈ అంచు దగ్గర మనకి చక్కగా కట్ వర్క్ డిజైన్ తో అయితే ఇచ్చేసారు. మనకి స్కాలప్ డిజైన్ ఎప్పుడైతే వస్తుందో శారీ అనేది చాలా రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది. మనకి కస్టమర్ డిమాండ్ తోనే నేను ఒక మోడల్ అయితే పెట్టాను అనమాట. మనకి ఫ్రంట్ సైడ్ అయితే ఓన్లీ నార్మల్ రౌండ్ నెక్ అయితే పెట్టామని చెప్పారు. అండ్ ఆ విధంగా అయితే నేను పెట్టేశాను. ఇక్కడ మనకి వైట్ కలర్ పైపింగ్ తో కొంచెం హైలైట్ చేశాను అనమాట. అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసి బ్యాక్ నెక్ అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మనకి బ్యాక్ హుక్స్ అయితే వస్తాయి అనమాట. ఇక్కడ బ్యాక్ హుక్స్ అయితే వచ్చేసి ఇక్కడ మనకి చూసినట్లయితే ఈ నెక్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ మనకి బటన్ కూడా యాడ్ చేస్తాను. ఈ విధంగా మనకి స్కాలప్ డిజైన్ తోనే వస్తుంది అనమాట. నెక్ కూడా ఇలా అయితే వస్తుంది. చూడండి ఎంత నీట్ స్కాలప్ డిజైన్ కూడా చూడండి. బయట వైపు మనకి ఎలాంటి స్టిచెస్ కూడా రావట్లేదు, అంత నీట్ ఫినిషింగ్ తో అయితే వస్తుంది అనమాట. ఇంకా వీటికి పైపింగ్ వేసినట్లయితే చాలా బాగుంటుంది, కానీ మనకంత టైం లేదనమాట. అందుకని ఈ విధంగా మనం ఈ టచ్ అనేది ఇస్తాము. ఇక్కడ సిల్వర్ కలర్ బటన్స్ అయితే పెట్టేస్తాము. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మనకి ఫ్రంట్ వైపు అయితే ప్రిన్స్ కట్ వస్తుంది, బ్యాక్ సైడ్ అయితే హుక్స్ వచ్చేస్తాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే నేను చూపించబోతున్నాను, గ్రీన్ కలర్ బ్లౌజ్. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అనమాట. blouse model వచ్చేసి ఈ విధంగా ఇచ్చానమాట. బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూసారు కదా, చాలా రిచ్ అయితే ఉంటుంది అనమాట. నీట్ ఫినిషింగ్ తో కట్ వర్క్ అనేది మనకు వస్తుంది. అలాగే కింద వైపు నేను పైపింగ్ అయితే ఇచ్చేసాను. హ్యాండ్స్ కి వచ్చేసి మనకి సేమ్ స్కాలప్ డిజైన్ పెట్టించుకున్నారు. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ తో ఉందో.
ఫ్రంట్ సైడ్ వచ్చేసి ప్రెసెంట్ మోస్ట్ ట్రెండింగ్ అనమాట. ఈ విధంగా మనకి శారీలో బ్లౌజ్ పీస్ లో ఒక అంచు అయితే వస్తుంది కదా, బ్యాక్ సైడ్ కి అయితే మనం ఆ అంచు అయితే పెట్టుకోవాలి. కానీ బ్యాక్ సైడ్ అయితే ఏం మనకి అంత అవసరం లేదు, ఎందుకంటే ఈ నెక్ పెట్టాము, అలాగే మనకి కింద పైపింగ్ కూడా వచ్చింది కాబట్టి అంచు తీసుకొచ్చి ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా డిజైన్ చేయమని చెప్పారు. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇలాగే వాళ్ళు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగానే నేను డిజైన్ చేశాను. సేమ్ ఇదే మోడల్ అయితే పెట్టమని చెప్పారు. ఇదైతే మనకు వచ్చేసి ప్రిన్స్ కట్ అయితే వస్తుంది ఫ్రంట్, అలాగే ఫ్రంట్ హుక్స్ అయితే వస్తాయి అనమాట. బ్యాక్ అయితే హుక్స్ రావు. అండ్ థర్డ్ మోడల్ వచ్చేసి ఈ బ్లౌజ్. ఈ బ్లౌజ్ కి అయితే ఫ్రంట్ సైడ్ నెక్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఫ్రంట్ బోట్ నెక్ అన్నమాట. పై వరకు కూడా హై నెక్ అయితే వస్తుంది. ఈ నెక్ అంతా కూడా మనకి ఇదంతా కూడా ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఇక్కడ మనకి స్కాలప్ డిజైన్ వస్తుంది అనమాట. బోట్ నెక్ అయితే వస్తుంది. అలాగే మీరు హ్యాండ్స్ చూసినట్లయితే హ్యాండ్ కి ఈ విధంగా బుట్ట అయితే పెట్టమని చెప్పారు, బుట్ట కూడా పెట్టేశాను. అండ్ ఇక్కడ హ్యాండ్స్ కూడా మనకి స్కాలప్ డిజైన్ పెట్టమని చెప్పారు అనమాట, పెట్టేశాము. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా బ్యాక్ హుక్స్లు పెట్టేసి అండ్ బ్యాక్ బటన్ కూడా పెట్టేసాం. 3/4 అంటే బోట్ నెక్ ఎప్పుడైతే వచ్చిందో మనకి ఫ్రంట్ సైడ్ పై వరకు వచ్చేటప్పుడు ఇక్కడ మనం బటన్ పెట్టుకోవడమే కరెక్ట్ అనమాట. థ్రెడ్స్ పెట్టుకున్నట్లయితే మనకి కొంచెం షోల్డర్స్ జారినట్టు అయితే ఉంటాయి అనమాట. సో ఈ విధంగా మనము పెట్టేసుకొని ఈ విధంగా ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేశాను. వీటికైతే మీ విలేజ్ లో ఎంత తీసుకుంటారు అనేది కామెంట్ చేయండి. అండ్ నేనైతే ఈ బ్లౌజ్ కి 500 అయితే తీసుకుంటున్నాను. అలాగే ఈ బ్లౌజ్ కి వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఫ్రంట్ ఈ విధంగా పెట్టాము, బ్యాక్ నెక్ డిజైన్ చేసాము, హ్యాండ్ కి డిజైన్ చేసాము. అలాగే హ్యాంగింగ్స్ కూడా మనము సింపుల్ గా ఈ విధంగా క్లాత్ తో డిజైన్ చేసాం అనమాట. దీనికి కూడా నేను 500 అయితే తీసుకున్నాను. అండ్ ఎల్లో కలర్ బ్లౌజ్ కి వచ్చేసి హ్యాండ్ దగ్గర మనం మగ్గం వర్క్ స్టిచ్ చేసేటప్పుడు ఈ బీడ్స్ వల్ల మనకి నీడిల్స్ అనేవి విరిగిపోతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి కాబట్టి ఇది కూడా మనకి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఫ్రంట్ సైడ్ అయితే నార్మల్ గా పెట్టేసాం కాబట్టి. అండ్ ఈ క్లాత్ వచ్చేసి జిమ్మిచో క్లాత్, చాలా నీట్ గా మనము స్టిచ్ చేస్తూ ఉండాలి. దీనికి వచ్చేసి నేను 400 వరకు తీసుకుంటున్నాను అనమాట.
ఈ బ్లౌజ్ కూడా మీరు చూసినట్లయితే నేను కస్టమర్ చెప్పినట్లుగానే డిజైన్ చేశాను అనమాట. బ్యాక్ సైడ్ మనకి శారీలో వచ్చే బార్డర్ని అయితే పెట్టమని చెప్పారు. ఈ బార్డర్ని మనము కింద వైపు నడుము దగ్గర అయితే అటాచ్ చేయమని చెప్పారనమాట. అండ్ నెక్స్ట్ నెక్ అంతా కూడా మీరు చూసినట్లయితే బ్యాక్ మొత్తం అంతా కూడా స్కాలప్ డిజైన్తో అయితే వచ్చింది. వర్క్ కూడా మీరు చూసారంటే డిజైన్ కూడా ఎంత నీట్గా వస్తుందో. పైన మనకి చూసినట్లయితే ఎలాంటి స్టిచెస్ కూడా రావు. అలాగే మనకి బార్డర్ కొంచెం ఎలివెంట్ గా కనిపించాలి కాబట్టి, కొంచెం బార్డరే హైలైట్ అవ్వాలి కాబట్టి దానికి కొంచెం పైపింగ్ అయితే వేసామన్నమాట. అలాగే హ్యాండ్స్ కూడా మీరు చూసినట్లయితే వాటికి కూడా మనకి బార్డర్ పెట్టేసి స్కాలప్ డిజైన్ తో అయితే డిజైన్ చేసాము. ఫ్రంట్ వైపు నెక్ కూడా మీరు చూసినట్లయితే ఫ్రంట్ కూడా నేను స్కాలప్ డిజైన్ ఇచ్చానమాట.
అండ్ వాటికి కూడా నేను కొంచెం డల్గా అనిపించి తర్వాత నేను బీడ్స్ అయితే స్టిచ్ చేశాను. ఆ లుక్ కూడా మీకు చూపిస్తాను లాస్ట్లో చూడండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది కదా, ఈ బ్లౌజ్ కూడా సేమ్ స్కాలప్ డిజైన్తో మనకి ఫ్రంట్ వైపు అంతా కూడా స్కాలప్ డిజైన్ వచ్చింది. చక్కగా కట్ వర్క్ కూడా మీరు చూస్తే ఈ జిమ్మిషో క్లాత్కి చాలా నీట్గా అండ్ చాలా కేర్ఫుల్గా మనం స్టిచ్ చేయాలి. ఆ విధంగా స్టిచ్ చేస్తేనే ఇలా వస్తుందన్నమాట. అసలు బయట వైపు ఎలాంటి స్టిచెస్ లేకుండా మనం చక్కగా క్యాన్వాస్ వేసి ఐరన్ చేసినట్లయితే ఆ విధమైన లుక్ అయితే వస్తుంది. అలాగే ఇప్పుడు హ్యాండ్స్ కూడా మీరు చూసినట్లయితే హ్యాండ్స్కి కూడా మగ్గం వర్క్ అయితే డిజైన్ వస్తుంది. మీకు ఫస్ట్ ఎల్లో కలర్ బ్లౌజ్ ఎలా అయితే ఉందో ఇది కూడా సేమ్ అలానే ఉందన్నమాట. ఈ బ్లౌజ్కి మనకి మగ్గం వర్కే హైలైట్ చేస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా నెక్ అయితే మీరు చూసినట్లయితే చాలా మంచి డిజైన్ అయితే స్టిచ్ చేశాను. అండ్ వీటికి నేను ఎంత అమౌంట్ తీసుకున్నాను అనేది కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, back side blouse back side work అయితే చాలా బాగుంది. ఈ బ్లౌజ్ యొక్క కాంబినేషన్ శారీ అయితే చూస్తున్నారు కదా, ఎల్లో కలర్ కాంబినేషన్ లో శారీ అయితే వచ్చింది. దీనికైతే ఈ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. ఈ బ్లౌజ్ కి మనము ఆ విధమైన డిజైన్ తో వాళ్ళు అయితే డిజైన్ చేయమని చెప్పారు. కానీ ఈ డిజైన్స్ కి నేను అడిగినంత మనీ అయితే ఇవ్వలేదన్నమాట. నేనైతే 550 అయితే డిమాండ్ చేశాను దీనికోసం. ఎందుకంటే ఫ్రంట్ వైపు చూసారంటే చూడండి, బీడ్స్ తో వైట్ కలర్ పూసలు పెట్టేసి ఎంత నీట్ గా హ్యాండ్ వర్క్ అది చేశాను అనమాట. అలాగే బ్యాక్ సైడ్ కూడా మనకి స్కాలప్ డిజైన్ వచ్చింది కాబట్టి దానికి కూడా నేను పూసలతో అయితే డిజైన్ చేశాను. ఎందుకంటే అమ్మాయిలకి కాబట్టి కొంచెం బాగుంటుంది కదా లుక్ అని చెప్పేసి చేశాను అనమాట. కానీ వర్క్ అయితే చాలా బాగా, డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ బ్లౌజ్కి అయితే నేనైతే వెనకాల కూడా మీరు చూసినట్లయితే చూడండి, వెనకాల కూడా స్కాలప్ డిజైన్ తోనే ఎల్లో కలర్ బ్లౌజ్ కి ఏ విధంగా అయితే బ్యాక్ నెక్ వచ్చిందో అదే విధంగా దీనికి కూడా సేమ్ డిజైన్ తో అయితే వచ్చింది. ఈ రెండిటికి కూడా దానికంటే నేను ఫ్రంట్ వైపు కూడా స్కాలప్ డిజైన్ పెట్టలేదు కాబట్టి 400 తీసుకున్నాను. ఈ బ్లౌజ్కి అయితే నేను స్కాలప్ డిజైన్ మొత్తం అంతా పెట్టేసి అలాగే నేను బీడ్స్తో కూడా నేను డిజైన్ చేశాను కదా, హ్యాండ్ వర్క్ అంతా చేశాను. ఫ్రంట్ వైపు కూడా సేమ్ కట్ వర్కే పెట్టాం కాబట్టి నేనైతే 550 అయితే దీనికైతే డిమాండ్ చేశాను అనమాట. అలాగే శారీ కూడా మనం జిగ్జాగ్ ఫాల్ అయితే వేస్తాము. అలాగే వీటికి ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. అదేంటి అంటే ఈ బ్లౌజెస్ అన్నీ కూడా నేను లైనింగ్తోనే అమౌంట్ తీసుకుంటున్నానండి, వితౌట్ లైనింగ్ అయితే కాదు. కస్టమర్స్ దగ్గర నేను ఎలాంటి ఐటమ్స్ కూడా నేను తీసుకోవట్లేదు. లైనింగ్స్ నేనే వేసుకుంటాను, థ్రెడ్స్ నేనే వేసుకుంటాను, బీడ్స్ నేనే వేసుకుంటాను, అలాగే ఫాల్ నేనే వేస్తాను. ఇవన్నీ ఐటమ్స్ అన్నీ మనవే. అలా ఐటమ్స్ తీసుకొని వాళ్ళకి ఆ కాస్ట్లో అయితే నేను స్టిచ్ చేస్తున్నాను అనమాట. అలాగే ఈ స్టిచెస్ అన్నీ కూడా మీ విలేజ్లో ఎంత అయితే తీసుకుంటారు అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అలాగే నేను పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే చూపించాను కదా, ఆ స్కాలప్ డిజైన్ కూడా నేను 550 అయితే డిమాండ్ చేశాను. 550 అయితే ఇచ్చారనమాట.
అసలు వీడియోస్ చేయడం అయితే అవ్వట్లేదండి. కానీ ఈ మధ్యన అయితే చాలా వీడియోస్ అయితే పెడదామని ట్రై చేస్తున్నాను తప్ప వీడియోస్ అయితే చేయడం అవ్వట్లేదు. ఎందుకంటే స్టిచ్చింగ్ బిజీలో ఉంటాం కాబట్టి వీడియో తీస్తే చాలా ఎడిటింగ్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఎడిటింగ్ చేయలేకపోతున్నాము, ఎడిట్ చేస్తే గానీ అది అవ్వట్లేదు అసలు. ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.